La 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 la.
మరి అదే చెప్పేది. చూడు ఎంత మంచిగా ఉందో, ఫ్రెష్ ఉంది కదా.
फ्रेश फ्रेश का है, इसमें बनाएंगे तो अच्छा लगेगा।
చూడు
इससे बनाएंगे अभी। चलो लेके दे देना मुझे।
ఎంత ఫ్రెష్గా ఉందో మునగాకు.
చాలా మంచిగా ఉంది.
ఇప్పుడు దీంతో ఏం చేస్తున్నాం, అసలు ఎందుకు తెంపామో తెలుసా?
ఏం చేయండి ఇస్కా
దీంతో మనము మునగాకు పచ్చడి చేసుకుంటున్నాం.
పచ్చడి. చాలా పచ్చడి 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 ఎన్ని
చాలే కర్రీ మే సబ్జీ మే.
ఏం మంచిది?
300 రోగాలు పోతాయి.
300 పోతాయి.
खत्म, बाय बाय, टाटा,
300 పోతాయి, 400 పోతాయి కాదు, 300 రోగాలు పోతాయి.
అవునా? ఇది హమ్ రెగ్యులర్ తింటావా?
తింటావా ఇది? ఏం చేస్తావు దీంతో నువ్వు?
కర్రీలో, దాల్లో, పప్పులో मिक्स करके बनाते।
ఓకే,
चलो फ्रेंड्स अभी जाके इसको बनाते हैं। और కొంచెం तोड़ लो ना।
పచ్చడి చేద్దాం. చేసుకుందాం.
हाँ, और కొంచెం తీసుకో, वो बनाएंगे ना, ठीक है।
ఓకే
चलो फ्रेंड्स अभी बना के मिलते हैं, बाय।
okay, bye bye.
ठीक है।
जो मोरिंगा लीव्स का फेमस पचड़ी बनाएंगे, చాలా हेल्दी, చాలా टेस्टी भी।
అవును,
तो फर्स्ट इसको हम लोग अभी तोड़े, आप लोग देखे अभी तोड़ के लाए। इसको अच्छे से इस तरह से सिंगल सिंगल चप्पू।
మంచిగా మా దగ్గర చెట్టు ఉంది, అది కోసుకొని తీసుకొని వచ్చాము.
हाँ,
ఇప్పుడు మంచిగా వాష్ చేసుకుందాం.
अभी क्या करेंगे, इसको वॉश करेंगे మంచిగా।
మంచిగా నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి.
సరే, మంచిగా वॉश करेंगे 2-3 टाइम्स और उसको साइड में रखेंगे।
A few moments later.
Oil వేసుకో ఫస్ట్,
వేసుకుంటా. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర మంచిగా వేగింది కదా,
జీలకర్ర, తర్వాత కరివేపాకు అండ్ తర్వాత ఎండు మిర్చి.
కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి.
చూడు ఫ్రెండ్స్, చాలా ఎండు మిర్చి
गया।
యాక్చువల్గా ధనియాలు కూడా వేయించుకోవాలి, కానీ నా దగ్గర ఫస్టే నేను ఆల్రెడీ వేయించి ధనియాలు
పౌడర్ करके रख दिया है।
పౌడర్ చేసి పెట్టేసుకుంటా. సో అందుకని ఇందులో ఇప్పుడు ధనియాలు చూపించట్లేదు.
అవునా?
చూడు మంచిగా ఎండుమిర్చి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
చేసుకొని
ఓకే,
ఓకే, తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఆయిల్ మంచిగా కాగాక
ఫ్రెండ్స్ इसको సిమ్లో పెట్టుకోండి అండ్ ఫ్రై చేయాలి.
साउंड नहीं आ रहा था ना, इसलिए कवर करने बोला।
ఓకే ఓకే,
చాలా చిట్పట్ సౌండ్ आ रहा था।
इतने तेजस्वी लोग हैं हमारे पास।
చూడు మంచిగా ఫ్రై అయిపోయింది కదా రీతా.
हाँ,
మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూల్ చేసుకుందాం, ఓకేనా?
ఓకే.
ఉల్లిపాయ నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు salt.
వెల్లుల్లిపాయ, salt according to the taste.
And ఇప్పుడు నేను చెప్పా కదా ధనియాల పౌడరు నేను పట్టి పెట్టుకుంటానని, సో అది ధనియాల పౌడర్ వేసేద్దాం.
ऑलरेडी फ्राई होके पाउडर करके रखा है।
నెక్స్ట్ కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నా.
ఓకే నాన్న,
నానబెట్టి
बेटा तुमसे ना हो पाएगा।
చింతపండు.
ఫస్ట్ అవి గ్రైండ్ చేశాక చింతపండు వేద్దాం.
సరే.
ఇట్లా గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు చింతపండు వేసుకొని గ్రైండ్ చేస్తా. పండు వేసేద్దాం.
తర్వాత చింతపండు डाल के అగైన్ గ్రైండ్ कर दिया ना,
చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న మునగాకును కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం.
గ్రైండ్ చేసుకోవాలి.
చూడు
వావ్.
ఇట్లా
A few moments later.
కొంచెం పల్లి నూనె వేసుకొని కొంచెం శనగపప్పు వేసుకొని,
కొంచెం జీలకర్ర
జీలకర్ర ఆవాలు రెండు మిక్స్ చేసి ఉన్నాయి ఇందులో.
మిక్స్డ్, జీలకర్ర ఆవాల మిక్స్డ్.
ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి,
ఓకే, మంచిగా వేగుతుంది.
వేగాలి.
తర్వాత ఏమేం గిర్తా
తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కొంచెం ఇంగువ వేసుకోవాలి.
అగైన్? సరే.
పోపులో కంపల్సరీ ఇవన్నీ.
తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు,
ఎండుమిర్చి, కరివేపాకు. నెక్స్ట్ కొంచెం
హింగులు
ఇంగువ,
అచ్చా హెంగువా,
ఇంగులు కాదు,
హింగువా,
ఇంగువ వేసుకొని ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం.
కొంచెం హెంగువా, తర్వాత పచ్చడి.
గ్రైండ్ చేసుకున్న అది పచ్చడిని కూడా ఇందులో వేసేసుకున్నాం కదా.
చాలా మంచిగా కలర్ ఆయా చూడు.
జస్ట్ ఇంకా ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, మన పచ్చడి రెడీ అయిపోయింది.
సరే, అయిపోయింది అంతే.
అంతే,
చాలా సింపుల్గా ఉంది.
చాలా సింపుల్. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
ओके, हमारा ये पచ్చడి भी रेडी हो गया है।
Munagaku pachadi రెడీ అయిపోయింది.
కొంచెం టేస్ట్ करते हैं ऐसा।
చెయ్యి
क्या हुआ?
కుछ नहीं.
एकदम स्पाइसी स्पाइसी टेस्टी కొంచెం పచ్చడి మిక్స్ करो।
వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని
मैं एक चीज बोलना चाहती, साउथ इंडियन पूरा स्पेशलिटी है। Super tasty. Test किया तुम करो।
టేస్ట్ కియా.
బాగుందా?
చాలా చాలా అంటే చాలా బాగుంది. స్పైసీ, కొంచెం పచ్చడి మిక్స్ करो राइस में।
వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి.
इतना स्पाइसी है कि मैं बोल भी नहीं पा रही, इतना एंडू मिर्ची डाल, बट टेस्टी है। पచ్చడి तो ऐसे ही रहता है, स्पाइसी स्पाइसी है ना, करेक्ट है।
అవును, పచ్చడి అయితే కొంచెం అట్లానే ఉండాలి, ఎందుకంటే రైస్లోకి మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉండాలి కదా. అందుకని ఉప్పు, కారం, పులుపు అన్నీ వేసుకోవాలి. సో నచ్చిందా మరి నీకు?
सारा टेस्ट आ रहा है, उप्पू भी आ रहा है, पुलपू खट्टा खट्टा भी आ रहा है, स्पाइसी स्पाइसी भी आ रहा है।
పులుపు,
और उसका जो टेस्ट है ना, Moringa का थोड़ा कड़वा कड़वा रहता है ना, बिटर बिटर टेस्ट, वो भी आ रहा है।
Moringa leaves కా, మునగాకు లీఫ్.
सारा टेस्ट आ रहा है।
అది. సో మరి నీకు నచ్చిందా?
నచ్చింది, చాలా చాలా నచ్చింది।
మరి వాళ్ళకు కూడా చెప్పి
आप भी इजी है, वेरी इजी प्रोसेस, ट्राई करो। हमारा वीडियो अगर अच्छा है तो please share it, like it, share it, subscribe it, जो करना है करो।
మీ అందరికీ షేర్ చేసేసేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video.
Bye bye, see you in the next video.
Bye. Okay, bye.
Bye.